అందరికీ నమస్సుమాంజలు. స్తోత్ర కథనమునకు స్వాగతము. శ్రీ జోగులాంబాదేవి. శ్రీ జోగులాంబాదేవి గృహచండీదేవిగా కొలవబడుతుంది. ప్రతి గృహాన్ని కాపాడే శక్తి జోగులాంబామాత. యోగుల అమ్మ జోగులాంబ. దేవీ పురాణంలో దక్షయజ్ఞ విధ్వంసం గూర్చి చెప్పబడి ఉంది. దక్ష ప్రజాపతి బ్రహ్మగారిని శక్తి కోసం ప్రార్థన చేశాడు. బ్రహ్మ ఈశ్వర శక్తిని ఉపాసన చెయ్యమని చెప్పారు. ఆ ఉపాసన ద్వారా అమ్మవారు దక్ష ప్రజాపతికి కుమార్తెగా జన్మించారు. ఆమె సతీదేవిగా పిలువబడింది. కొంతకాలం గడిచింది. దక్షుడు స్వయంవరం ప్రకటించాడు. ఆ స్వయంవరానికి శివుడిని ఆహ్వానించలేదు. అమ్మవారు అనగా సతీదేవి తండ్రిని అడిగింది. నాకెందుకో శివుడు అంటే పడదు, నేను ఆహ్వానించలేదు అని చెప్పాడు. అమ్మ నమశివాయ అని అంటూ ఉన్న ప్రదేశంలోనే మాలను వదిలింది. శివుడు ఆ ప్రదేశంలో ప్రత్యక్షమై ఆ మాలను మెడలో ధరించాడు. అలా శివశక్తుల వివాహం జరిగింది. ఒకరోజు దేవసభలో ప్రజాపతి రాగా శివ, విష్ణు, బ్రహ్మలు లేచి పలకరించలేదు. అల్లుడు తనను చూసి మర్యాదగా లేచి పలకరించలేదని దక్షుడు ఇలా అనుకున్నాడు. నన్ను నిండు సభలో అవమానించాడు కాబట్టి నేను హోమం చేస్తాను, కానీ శివుణ్ణి ఆహ్వానించను అనుకున్నాడు. యజ్ఞం జరుగుతుంది. నారదుడు ఈ విషయాన్ని సతీదేవికి తెలియచేశాడు. మీ నాన్నగారు నిన్ను పిలవకుండా హోమం చేస్తున్నాడు అని తెలిపాడు. పిలవని పేరంటమైన సతీదేవి వెళ్ళింది. ఇక్కడ దక్షయజ్ఞ వినాశానికి మాత్రమే అమ్మవారు వెళ్ళింది అని తెలుసుకోవాలి. సతీదేవిని చూసి తండ్రి దక్షుడు, వచ్చావా, మంచిది, నిన్ను పిలవాలనుకున్నాను, కానీ శివుడు భస్మాన్ని ధరించి జటాజూటములతో వస్తాడు, సభా మర్యాద కాదని పిలవలేదు అంటాడు.
చేసిన యజ్ఞమునకు ఫలము ఇచ్చువాడు ఈశ్వరుడు. అవివేకం, అహంకారం నీతో అలా పలికిస్తోంది అని సతీదేవి యోగాగ్నితో ఛాయా సతీ రూపాన్ని త్యాగం చేశారు. వీరభద్రుడు శివుని ఆజ్ఞతో ఆవిర్భవించి దక్షుని తలను నరికాడు. మేకతలను దక్షుడికి శివుని ఆజ్ఞతో మరల అనుగ్రహించాడు. లోకక్షేమం కోసం విష్ణుదేవుడు తన చక్రంతో సతీదేవి భౌతిక శరీరాన్ని, అమ్మవారి ఆజ్ఞతో అమ్మవారి సతీదేవి రూపంలో ఉన్న శరీరాన్ని ఖండించాడు. అమ్మవారి భాగాలు ఎక్కడెక్కడైతే పడ్డాయో అక్కడ శక్తిపీఠాలు ఏర్పడ్డాయి. అమ్మ యొక్క శక్తి వివిధ ప్రదేశాలలో శక్తిపీఠాలుగా వెలిశాయి. ఒకే అమ్మవారి శక్తి ఇన్ని ప్రదేశాలలో వ్యాపించింది. దేవతలకు కూడా దుర్లభమైన క్షేత్రములు. ఈ ప్రదేశాలలో జపం సాధన చేసిన ఎంతో మహత్తరం. ఈ క్షేత్రముల యందు సాధన చేస్తే దేవత దర్శనం తప్పక కలుగుతుంది. శ్రీ జోగులాంబాదేవి శక్తిపీఠం మహబూబ్నగర్లోని అలంపూర్ అనే ప్రదేశంలో ఉంది. అమ్మవారి పైపళ్ళు పడిన ప్రదేశమని చెప్తారు. అమ్మవారి ఉగ్ర శాంతి రూపం ఇక్కడ కనిపిస్తుంది. హలంపురి అలంపురిగా రూపాంతరం చెందిందని అంటారు. అమ్మవారు జోగుల అంబ, యోగుల జనని. అమ్మ కోసం ప్రార్థించేవారు యోగులు. అమ్మవారు జోగులాంబాదేవిగా, శివుడు బాలబ్రహ్మేశ్వరునిగా ఇక్కడ వెలిశారు. ఈ క్షేత్రం దక్షిణ కాశీగా పిలువబడుతుంది. తుంగభద్రా నది ఉత్తరవాహిగా, నాగావళి, వేదవతి ఉపనదులుగా ఉన్న క్షేత్రం ఇది. పంచబ్రహ్మస్వరూపుడై శివుడు బాలబ్రహ్మేశ్వరుడిగా ఇక్కడ వెలిశారు. నవబ్రహ్మల ఆలయాలు కూడా అదే ప్రాంగణంలో ఉన్నాయి. జోగులాంబాదేవి అష్టకం చదువుదాము. అమ్మవారి అనుగ్రహం కొల్లలుగా పొందుదాము. జై జోగులాంబా మాత. శ్రీ జోగులాంబాష్టకం. మహాయోగి పీఠస్థలే తుంగభద్రాతటే సూక్ష్మకాశ్యాం సదా సంవసంతీం మహాయోగి బ్రహ్మేశ వామాంక సంస్థాం శరచ్చంద్రబింబాం భజే జోగులాంబాం. జలద్రత్నవైడూర్య ముక్తాప్రవాళ ప్రవీణ్యస్తగాంగేయ కోటీర శోభాం సుకాశ్మీరరేఖా ప్రభాఖ్యాం స్వఫాలే శరచ్చంద్రబింబాం భజే జోగులాంబాం. స్వసౌందర్యమందస్మితాం బిందువక్త్రాం రసత్కజ్జలాలిప్త పద్మాభనేత్రాం పరాం పార్వతీం విద్యుదాభాసగాత్రీం శరచ్చంద్రబింబాం భజే జోగులాంబాం.
ఘనశ్యామలాపాద సంలోకవేణీం మనశ్శంకరారామ పీయూషవాణీం సుఖాశ్లిష్ట సుశ్లాఘ్య పద్మాభపాణీం శరచ్చంద్రబింబాం భజే జోగులాంబం. సుధాపూర్ణ గాంగేయ కుంభస్థవాడ్యాం లసత్పీత కౌసేయ వస్త్రాం స్వకట్యాం గళే రత్నముక్తావళీ పుష్పహారాం శరచ్చంద్రబింబాం భజే జోగులాంబాం. శివాం శాంకరీం సర్వకళ్యాణశీలాం భవానీం భవాంభోనిధేర్దై దివ్యనౌకాం కుమారీం కులోత్తారణీం ఆదివిద్యాం శరచ్చంద్రబింబాం భజే జోగులాంబాం. చలత్కింకిణీం నూపురా పాదపద్మాం సురేంద్రైర్మృగేంద్రైర్మహాయోగిబృందైః సదా సంస్తువంతీం పరం వేదవిద్భిః శరచ్చంద్రబింబాం భజే జోగులాంబాం. హరే సోదరీం హవ్యవాహస్వరూపాం ప్రసన్నాం ప్రపన్నార్తిహంత్రీం ప్రసిద్ధాం మహాసిద్ధిబుద్ధ్యాదివంద్యాం పరేశీం శరచ్చంద్రబింబాం భజే జోగులాంబాం. ఇదం జోగులాంబాష్టకం యః పఠేద్వా ప్రభాతే నిసార్దే దవా చిత్తశుద్ధిః పృథివ్యాం పరం సర్వభోగాంశ్చ భుక్త్వా శ్రియం ముక్తిమాప్నోతి దివ్యాం ప్రసిద్ధః. శ్రీ జోగులాంబాష్టకం సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భవతు.